సంత ఈరోజు సంత జరుగుతుందన్నమాట. ఇదిగోండి, ఇదే ఈ సుంకర్మెట్ట అనే ఊరు ఉంది కదా, ఊరు మధ్యలో ఉండి మీకు కటికి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళడానికి ఉంటుంది. చూసుకోండి, మనం ముందుకెళ్ళి మాట్లాడదాం, అన్నీ మాట్లాడదాం. నేను అన్ని వివరంగా చూపిస్తాను చూడండి, అడ్రస్ ఎక్కడ వెళ్ళాలి ఏంటనేది. మనం ఇప్పుడు కటికి వాటర్ ఫాల్స్ దగ్గర వెళ్తున్నామండి. ఇది సుంకర్మెట్ట సంత అవుతుంది. సుంకర్మెట్ట నుంచి మనం రైట్ తీసుకొని రావాలి, అప్పుడు మీకు డైరెక్ట్గా వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోవచ్చు అనమాట. మీకు అదే బొర్ర గుహల నుంచి వస్తే ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ వాక్ చేయాల్సి వస్తుంది. అప్ ఎక్కాలి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. మీకు ఇదైతే సుంకర్మెట్ట నుంచి అయితే చాలా ఈజీ అండి. చూస్తారు కదండి, అదే కటికి వాటర్ ఫాల్ అనమాట. ఇక్కడ రావాలంటే నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడండి, అరకులో ట్రావెల్ ఉంది. వాళ్ళకి మీకు కాంటాక్ట్ అవుతే మీకు 2 days 3 days package తీసుకొని వాళ్ళు ముందుగా కాంటాక్ట్ చేశారనుకోండి, వాళ్ళు ఎంతో ఏటో రేట్ మాట్లాడుకొని మీరు రావచ్చు. మీకు ఎక్కడ కావాలన్నా మీకు వెహికల్ లేకపోతే మొత్తం అన్నీ కూడా తిరిగి చూపిస్తారండి. మా బ్రదర్ ఇందాకే మాట్లాడాను నేను, అదే ఫ్రెండు ఇందాకనే మాట్లాడాను. ఒకవేళ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, అలాగే డిస్ప్లే మీద కూడా అతను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. కావాలంటే వాళ్ళకి కాల్ చేయండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు అన్నీ చూపిస్తారు నీట్గాను. కటిక వాటర్ ఫాల్స్ కానీ, బొర్రా గుహలు, అలాగే Araku Padmapuram gardens, Araku tribal museum, Lambasingi. అంటే ఎన్ని రోజులు ప్యాకేజెస్ కావాలంటే అన్ని రోజులు ప్యాకేజెస్ మీరు మాట్లాడుకుంటే, నాకు అంత ఐడియాస్ లేవు. ఇందాక 2 days package అయితే అరకులోనైతే 6,000 నుంచి 7,000 ఉంటుందనేసి అన్నారు. ఇదనమాట. ఒకవేళ మీరు అతన్ని కాంటాక్ట్ అవుతే మొత్తం అన్ని కూడా చూపిస్తారు. చూడండి, వాటర్ ఫాల్స్ దగ్గరలో వచ్చాము, ఫుల్ సౌండ్లు అయితే వినపడుతున్నాయి. ఇక్కడ మీరు చూసుకుంటే వర్షానికి రోడ్ అంతా పడిపోయిందండి. అది చూడండి, పైనుంచి ఫాల్స్కి వెళ్ళే రోడ్ ఎలాగుందో, ఆటోలు కూడా వెళ్ళిపోతున్నాయి. వాటర్ ఫాల్స్ దగ్గరలో ఉన్నాము. ఇక్కడైతే చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయండి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ వాటర్ బాటిల్స్ కానీ లేకపోతే ఈ బొంగు చికెన్లు అన్నీ కూడా తయారు చేస్తున్నారు. ఇది ఎంత అనేది
30.
30 రూపీస్ అన్న.
కబాబు ఏంటంటారు, కబాబ్ పుల్ల చికెన్, కబాబ్ పుల్లలండి 30 రూపీస్ అంట.
కబాబ్ పుల్ల.
అలాగే ఈ బొంగు చికెన్ ఎలాగన్నా కేజీ అర కేజీ?
కేజీ అయితే 600, అర కేజీ అయితే 300 అన్న.
ఆహా, కేజీ 600, అర కేజీ 300 రూపాయలు అండి. చూడండి, ఇక్కడ మీరు ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళిపోయినా మీరు వాటర్ ఫాల్స్ వెళ్ళేలోగా చేసేస్తారు కదనా?
చేస్తాను.
వాటర్ ఫాల్
అవునవును, వెళ్ళి వచ్చేలోగా చేసేస్తారు అనమాట. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఇంకే దొరుకుతాయనా?
ఇక్కడ అంటే అక్కడ.
బొంగు బిర్యానీ, బొంగు చికెను, మరి ఈ మొక్కజొన్న పొట్టు ఇలాంటివి దొరుకుతాయి.
అవునవును, అవన్నీ కూడా ఇక్కడ ఫ్రెష్గానే ఇక్కడే తయారు చేస్తున్నారు కదా.
ఇక్కడే ఫ్రెష్గా అన్నమాట.
అవునవును, ఇక్కడ చూస్తారు కదండి, ఇక్కడే వీళ్ళు ఫ్రెష్గా తయారు చేసి ఇక వెంటనే మీకు చేసిస్తారు. అలాగే ఈలోగా మనం వాటర్ ఫాల్స్ వెళ్ళేలోగా రెడీ చేసి ఉంచుతారు. ఈలోగా మనం వెళ్ళేసి వచ్చేద్దాం వాటర్ ఫాల్స్.
మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే వాటర్ ఫాల్స్ దగ్గరలోనే వెహికల్స్ కూడా వచ్చేస్తుందండి, పెద్దగా నడవసరం కూడా లేదు. చూడండి దగ్గరలోనే ఉంది వాటర్ ఫాల్ అయితే. ఇక్కడ మీకు లేడీస్కి వాష్రూమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ కిందన వాష్రూమ్స్ కూడా ఉన్నాయి లేడీస్కి. అలాగే ఇక్కడ బొంగు చికెన్, కబాబ్ చికెన్ మొత్తం అన్నీ కూడా మీకు ఇక్కడ తయారు చేస్తారు అనమాట. చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఇవన్నీ కూడా బోల్డ్ అండ్ షాప్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా షాప్స్ ఉన్నాయి. ఇప్పుడు సీజన్ వస్తుంది కదండి, అన్నీ కూడా రెడీగా ఉంటాయి, మీరు రావచ్చు. చాలా షాప్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు లేడీస్కి బట్టలు చేంజ్ చేసుకోవడానికి అనేవి కూడాను వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. మీకు వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇగో అన్న వాటర్ ఫాల్స్ అన్నీ కూడా అమ్ముతున్నాడు. అన్న ఎంత అనేది ఒకటి? 30 రూపాయలా? 30 రూపాయలు అటండి కబాబు పుల్లలు 30 రూపాయలు. ఇవి చూసుకోవచ్చు. ఇక్కడ ముందుగా ఆర్డర్ పెట్టేస్తే వీళ్ళు రెడీ చేసి ఉంచుతారు. ఇగో వీళ్ళు పొయ్యి పెట్టుకున్నారు అగ్గి, చూస్తారు కదా. ఇక్కడి నుంచి వెళ్ళాలనుకుంటా. ఇది వాటర్ ఫాల్ ఎంట్రీ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, బోర్డు ఉంది. ఈ స్థలం నందు ఆల్కహాల్ మందు అలాంటివి తాగకూడదని రాసి పెట్టుంది. అలా కొంచెం దూరమే, ఎక్కువ దూరం కూడా కాదండి, కొంచెం దూరం నడవాలి. ఇవన్నీ ఇక్కడ మొత్తం అన్నీ కూడా షాప్స్ అన్నీ ఉన్నాయి. మీకు వాటర్ బాటిల్ కానీ డ్రింక్స్ కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు బయట నుంచి తెచ్చుకునే అవసరం కూడా లేదు. నేను సింగిల్గానే వచ్చాను, ఎలాగెళ్ళాలి ఒకసారి అడుగుదాం. రెండు దారులు ఉన్నాయి. అంటే మీకు బొర్ర గుహల నుంచి వస్తే చాలా దూరం నడవాలి, ఇంచుమించుగా 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు నడవాలి. ఇప్పుడు నేను వచ్చిన దారి అయితే డైరెక్ట్గా మీకు వాటర్ ఫాల్స్కే తీసుకొచ్చేస్తుంది. ఇక్కడ చిన్నది కూడా నడవసరం లేదు, జస్ట్ వాటర్ ఫాల్ వెళ్ళడానికి చిన్న ఘాట్ అయితే ఎక్కాల్సి వస్తుంది అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చిన్న మెట్లాగా ఏర్పాటు చేశారు. లైక్ చేయండి వీడియోని, లైక్ చేసి చూడండి. మన వాటర్ ఫాల్స్కి అయితే దగ్గరికి వస్తాము, చూపిస్తాను చూడండి. వావ్, చూసారు కదా. అమ్మో ఎక్కడి నుంచి వెళ్ళాలి బాబు ఇది. చూసారుగా, ఇదే katiki waterfall అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎంత హైట్ నుంచి వాటర్ ఫ్లో అవుతుందో. ఫ్రెండ్స్తో వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు ఇక్కడ, అంత బాగుంది. మీరు చూసుకోవచ్చు.
కాంటాక్ట్ వస్తే చెమటలు వచ్చింది, ఇక్కడ కూల్ అయిపోవచ్చు. అంత చల్లగా ఉన్నాయంటే వాటర్. పైన ఈ వాటర్ తగులుతుంది కదా, చాలా అంటే చాలా చల్లగా ఉంది వాటర్. చూసారుగా, అంత ఎక్కువ వాటర్ కూడా లేదండి, బాగుంది. ఎక్కువ వాటర్ ఉండగానే కింద ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది. చూస్తారు కదా, చాలా అంటే చాలా హైట్లో ఉంది. కేవలం మీకు చూపిస్తాం అనే ఉద్దేశంతో ఇంత దూరం రావడం. వీడియోని అయితే లైక్ చేయండి ఖచ్చితంగా. ఓకేనండి, వాటర్ ఫాల్స్లో మరి ఏం చూపించడం కూడా ఎట్లేదు. ఇది వాటర్ ఫాల్స్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూపించాను కదా, జనాలు అయితే ఎవ్రీ సండే సాటర్డే అయితే ఫుల్గా ఉంటారనమాట. చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చినప్పుడు చాలా జారుతుంది, ఎందుకంటే జారిపోయి ఉంటుంది.
అలా పట్టుకోండి కొద్దిగా, లేదా నేను
వాటర్లో చాలా జాగ్రత్త పడాలి. చూసారు కదా కిందన వాటర్ ఎలా ఫ్లోటింగ్ అవుతుందో, చాలా హైట్ నుంచి పడుతుంది. ఇక్కడ కూడాను 3 టెప్స్ కింద ఉన్నాయండి ఇవి వాటర్. 3 టెప్స్ కూడా ఉన్నాయి. అమ్మో, కాలు పట్టేసినట్టు అయిపోయింది.
వాటర్లోకి
వచ్చిన తర్వాత తడిగా ఉంటాయి కాబట్టి మన కాళ్ళు. చూసారు కదండి katiki waterfalls ఎలా ఉందో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. వీడియో అయితే ఇంతేనండి. మీకైనా వీడియో నచ్చినా నచ్చకపోయినా కానీ ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకు నచ్చినా నచ్చకపోయినా అంటున్నానంటే నేను చాలా కష్టపడి వచ్చానండి. ఇది అన్నీ కూడా మీకు చూపించడానికే వచ్చాను. మీరు చూస్తున్నారంటే కేవలం ఫ్రీగానే చూస్తున్నారు కదా, లైక్ చేయండి ఖచ్చితంగా. లైక్ చేస్తే ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో చూపించే ప్రయత్నం చేస్తాను. లైక్ చేసుకోండి ఖచ్చితంగా. అలాగే చివరిలో వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.